Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి, మంచి పనితనం ఉన్నటువంటి 6 పళ్ళ గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా చిన్నంబాయి మండలం బెక్కెం గ్రామం నుంచి రైతు నవీన్ గారు అమ్మకానికి పెట్టారు. పని విషయానికి వస్తే ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ప్రస్తుతానికి 6 పళ్ళల్లో ఉన్నాయి. చేరేసి 3 నెలలు అవుతుందని చెప్తున్నారు. ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,65,000 రూపీస్ బట్టి 1,65,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకుని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది.
पूरा मिला के निमिषन्नरा क्या वो पूरा?
9966885204 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు నవీన్ గారు మీకు అందుబాటులో ఉంటారు.
हाँ, पूरा निमिषन्नरा कैसा ज़्यादा आता।
రైతు చెప్పింది ఏంటంటే ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు నవీన్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే ఇప్పుడున్న సీజన్ బట్టి ఈ యొక్క గిత్తలకు ఎంత రేటు పెట్టచ్చు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.